లే మీరు అనగా అటు కోటెత్తే ఇల్లు రాదని ఒకడు అంటాడు, ఇటెత్తే బిల్లు రాదని ఒకడు అంటాడు. ఇల్లు రావడానికి బిల్లు రాకపోవడానికి కారణం మీ బాబు జాగిరా. మెడలు వంచి గల్లా గుంజి ఖచ్చితంగా తీసుకోవాలి. మనం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఎందుకు ఈరోజు మన ఎమ్మెల్యే అంటాడట, వాని సంగతి చూస్తా వీని సంగతి చూస్తా అని. అందరు కలుస్తారు బిడ్డ, నీ సంగతి చూసే కొద్ది రోజులే ఉంటుంది. ఎందుకంటే ఇంత నోరు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మా సంగతి జనం చూసి నీ సంగతి చూడరా, చూడకుండా ఉంటారా? అంటే ఎంత అహంకారం అంటే వయసుకు అను వయసుకు కానీ అనుభవానికి కానీ దేనికి గౌరవం లేదు. అందరూ ఒకే రకంగా మరి ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈరోజు మన పార్టీ మారిన వాళ్ళని కూడా చూస్తే నాకు బాధ అవుతుంది, జాలిస్తుంది. మరి ఎక్కడ పచ్చగుంటే కొన్ని ఉంటాయి పొద్దుతిరుగుడు పువ్వు గుంజాలి, ఎటు పొద్దుంటే అటు తిరుగుతుంది. ఇక్కడ పొద్దుతిరుగు జాతి లక్షణాలు కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంత కొంతమంది ఎక్కడ పచ్చగుంటే అడవి మేత మేస్తాయి. మరి ఏడ మేత వేసినా వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళంతా కూడా అవుట్డేటెడ్ అయిపోయింది. ఈరోజు మీ పార్టీ, ఇది పార్టీ మనది, ఇందులో లీడర్షిప్ తయారు కావాలి. ఏం వాళ్ళకి కొమ్ములే మనకు లేవా? ఈరోజు మీలో ఏం లేదు సర్పంచ్ కాకూడదు, మీలో ఎందుకు ఒకరు జెడ్పీటీసీ ఎందుకు కాకూడదు, ఒకరు ఎంపీటీసీ ఎందుకు కాకూడదు? లేవా మీకు సామర్థ్యాలు? వాళ్ళకు ఉన్నట్టే కాళ్ళు చేతులు మనకు ఉన్నాయి, మాట్లాడే శక్తి ఉన్నది. ఈరోజు పదవులు పొందిన వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు, రేపు మీరు అనుకునే వాళ్ళు ఎవరు తక్కువ వాళ్ళు కాదు. ఎవరైనా ఒకరోజు ఒకటి నుంచే మొదలవుతుంది, అంకె పెట్టేప్పుడు ఒకటి నుంచే కదా, ఒకటి రెండు. ఈరోజు మనం మొదలు పెడదాం. ఈరోజు ఈ పార్టీని పరిరక్షించుకుందాం, పార్టీ యొక్క భాగస్వాములు అవుదాం, పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ గ్రామంలో సర్పంచ్ మనోడు గెలవాలి, మన పార్టీ నాయకుడే గెలవాలి అనే కమిట్మెంట్తో పోదాం. ఎందుకంటే ఈరోజు మనం గెలిపిస్తే మనం మోసం చేసి పోయిన వాళ్ళు, ఎన్నికల ముందు మోసం చేసిన వాళ్ళు కొంతమంది, ఇల్లుండి మోసం చేసిన వాళ్ళు కొంతమంది, మరి ఈరోజు పోయిళ్ళు కాబట్టి వాళ్ళకి ఇచ్చితే ఇప్పుడు దమ్ముంటే పోయి ఓట్లాడి అడుగుతారా వాళ్ళు? కండ కప్పుకుంటారు కానీ ఇంట్లోకి వెళ్ళి ఎవడు వెళ్తున్నాడు అడిగితే మళ్ళీ ఈడ ప్రజలు ప్రశ్నిస్తారు అని. కాబట్టి నిన్నదానికి ఏం చెప్పినావు బిడ్డ, ఇవాళ ఏం చెప్తున్నావు అని అడిగేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సోదరులారా, ఎవ్వరు కూడా మరి అధైర్యపడదు. నేను ఇంకో విషయం చెప్తా ఉన్నా, నేను గెలిచినప్పుడు ఎగిరి పడలే. నేను ఎవరైనా ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చిన, ఓడిపోయినా కాబట్టి ఆ అహంకారం నెత్తికెక్కి అయ్యో అని నేను ఇంట్లో పడేటోని కాదు. గెలిచినప్పుడు ఎట్లున్నానో ఇప్పుడు కూడా గట్లే ఉన్నా. నాకు తెలుసు పదవి వచ్చినప్పుడే తెలుసు ఓ రోజు పోతుంది పదవి, ఉంటుందా ఉంటుందా? ఒకసారి గెలవచ్చు, రెండుసార్లు, మూడోసారి, నాలుగోసారి, ఎప్పుడోసారి. దయాకర్రావు కంటిన్యూ గెలిచిండు, మొన్న ఓడిపోయాడు, అంతే కదా. పదవి వచ్చినప్పుడే తెలుసు ఏదో రోజు పోతుందని. అది తెలిసిన వాడు ఎవడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాడు. కాబట్టి పోయిన పదవి మళ్ళీ వస్తుంది, మంచిగా ఉంటే మళ్ళీ ఒకసారి ఓడిపోయినా మళ్ళీ గెలవాలి కదా. నేను నాకు నమ్మకం ఉంది, ప్రజాక్షేత్రంలో నిజాయితీగా నిబద్ధతగా పనిచేసిన ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికే కమిట్మెంట్తో పనిచేసి ఆదరిస్తారు. కార్యకర్తలు భుజస్కంధాల మీద చేసుకొని గెలిపిస్తారని నమ్మకం ఉంది.
కాబట్టి సోదరులారా, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. కేసులు పెట్టిస్తారట, బిల్లులు ఆపుతారట, ఏ కేసు పెడతారో రమ్మను. ఎక్కడ కూడా మన పార్టీ నాయకుడికి చెప్పినా సరే ఈ ప్రభుత్వం దుర్మార్గంగా ఉందంటే, మన భూపాలపల్లిలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నుకుండే, ఎన్నిక రోజు ఒక రోజు ఉన్నదనంగా మన పార్టీ కౌన్సిలర్ల మీద కేసులు పెట్టించకపోదామని చూసింది. నాకు తెలియగానే నేను చెప్పిన, నేను వస్తున్నా మీరు ఎట్లా తీసుకుపోతారంటే వెనుకకు తగ్గింది. హైకోర్టులో పిటిషన్ వేసి కేసీఆర్ గారితో మాట్లాడి ఆ రోజు ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఆ రోజు చెప్పిన సార్, ఈ ప్రభుత్వానికి మరి వ్యతిరేకంగా పోరాటం చేయాలంటే కొద్ది ఆర్థిక వనరులు కూడా కావాలంటే పది కోట్ల రూపాయలు లా డిపార్ట్మెంట్కు, మన పార్టీ లా డిపార్ట్మెంట్కు పది కోట్లు ఇచ్చింది మన పార్టీ నాయకుడు. ఎవరి కేసు ఉంటే ఇక్కడ కొట్టాడదాం, లేకపోతే హైకోర్టులో కొట్టాడని కూడా మరి పార్టీ నిర్ణయం చేసింది. మరి ఈరోజు ఎవరు కూడా కేసులకు భయపడి ఎక్కడ ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా ఒక ఫోన్ కాల్ చేయండి, నేను ఖచ్చితంగా.